పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం భీమిని, కన్నెపల్లి మండలాల సంబంధించిన భారీ బహిరంగ సభ కన్నెపల్లి మండల కేంద్రంలో ఎంపీపీ సృజన నర్సింగరావు ఆధ్వర్యంలో నిర్వహించి మే పదమూడవ తేదీ జరగబోయే పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో చేతు గుర్తుకు ఓటు వేసి గడ్డం వంశీకృష్ణను భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరిన బెల్లంపల్లి శాసనసభ్యులు గడ్డం వినోద్ వెంకటస్వామి. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ, కన్నేపల్లి, భీమిని మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, యువకులు, మహిళలు దాదాపు ఐదు వేల మందితో కన్నేపల్లి మండలం సభా ప్రాంగణం కిక్కిరిసిపోయింది.
గారు కూడా ఉన్నారు ఇక్కడ. ఖచ్చితంగా అది అయ్యేటట్టు మేము కృషి చేసి పనిచేస్తామని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను గత పది పదిహేను సంవత్సరాలు వ్యాపార రంగంలో ఉన్నాను. అందరు యువకులకు చెప్పాలా నా బాధ్యత. ఇప్పుడే లక్ష్మి గారు కూడా చెప్తుండే, మీ లెక్క మంచిగా చదువుకొని కష్టపడి కృషి చేసేటోళ్ళు చాలా మంది ఉన్నారని. నేను మీ అందరికి ఒకటే మాట చెప్పదలుచుకున్నాను. చిన్నప్పటికెళ్ళి కాకా గారు నాకు ఒకటే చెప్పినారు, హమ్ కిసి సే కమ్ నహీ అని చెప్పి నన్ను చిన్నప్పటికెళ్ళి నేర్పిస్తూ వచ్చినారంటే మనకు కూడా తెలివి ఉన్నది, కష్టపడి కృషి చేస్తే ఏదన్నా సాధించుకోవచ్చు అని చెప్పి నాకు నేర్పించారు. నేను కూడా అది స్ఫూర్తిగా తీసుకొని నా వంతు రెండు ప్రోడక్ట్స్ కనిపెట్టినాను. ప్రపంచంలో నేను లేని ప్రోడక్ట్స్ అవి నాకు గవర్నమెంట్ ఆఫ్ అమెరికా కూడా ఒక అవార్డు ఇచ్చిందని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే విధంగా ఒక ఎలక్ట్రిక్ మోటార్ బైక్ కంపెనీ కూడా నేను ప్రారంభించినాను. దాంట్లో ఐదు వందల మందికి నేను సొంతంగా ఉపాధి కల్పిస్తా అని చెప్పి నా అదృష్టం అది. ప్రజలకు సేవ చేసే అవకాశం దక్కింది. ఖచ్చితంగా మన ప్రాంతానికి మీరందరూ నాకు ఆశీర్వాదం ఇస్తే కేంద్రంలో మీ గొంతునవుతాను. కేంద్ర
భీమిలి మండలికి సంబంధించిన మా మహారాజు నర్సింగ్ భాయ్, ఆయనతో పాటు మా రామాంజనేయులు, మా లక్ష్మీనారాయణ, వేదికపై ఉన్న సీనియర్ పంతులు గారు, ఇక్కడ ఉన్న ప్రజలందరూ, మహిళా సోదరుమణులు అందరూ మీరు ఇంత పెద్ద సంఖ్యతో వచ్చినందుకు మళ్ళా చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఇక వచ్చింది ఏంటంటే రకరకాలుగా మాట్లాడుతున్నారు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. మూడు వేల ఆరు వందల యాభై రోజులు మొత్తం తెలంగాణలో నడిపారు. మేము వచ్చి నూట ఇరవై రోజులైంది. నూట ఇరవై రోజులకు మూడు వేల ఆరు వందల యాభైకి ఫరక్ ఉందా లేదా?
ఇప్పుడే మా నర్సింగ్ భాయ్ చెప్పినట్టు ఎవరన్నా కొడుకో బిడ్డనో పుట్టాలంటే ప్రొసీజర్ ప్రకారంగా తొమ్మిది నెలలు కావాలి. ఈ తొమ్మిది నెలల సంగతి కూడా ఆయన మర్చిపోయి నూట ఇరవై రోజులలో ఆయన మూడు వేల ఆరు వందల యాభై రోజుల పని చేయని పనుల గురించి మాట్లాడి జనాలను మబ్బులు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్ట్ కోసం మేడిగడ్డ క్యాంప్ వచ్చింది. చూస్తే మన రుణము, మన చీము నెత్తురు తీసుకుపోయి కాళేశ్వరంలో పెట్టి కేసీఆర్, కేటీఆర్, హరీష్, కవిత గారు యాభై వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఇంట్లో దోసుకుంటారని మీ అందరికీ చెప్తున్నా సోదరులారా. ఇదంతా చెమట తెలంగాణ ప్రజల సోదరులది. మూడున్నర కోట్ల మనుషులను చేసిన దీని ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ పెట్టేది అవసరం లేకుండే, కానీ ఏంది తెలంగాణ పేరు మీద జోబులు నింపుకునే కార్యక్రమాన్ని పెట్టాడు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే పదేళ్ల సరి పనిచేసిన దుర్గం చిన్నయ్య ఆ టైంలో ఏడేసిన గొంగడు ఆడేసిండు. మీరు ఇచ్చిన ఆశీర్వాదానికి ఇచ్చిన మూడు రోజులకే బెల్లంపల్లి రోడ్ వేయించేసిన. సామన్పల్లి గ్రామంలో కూడా.